Welcome to Omega India T V news. Bhubharati revenue సదస్సులో వచ్చిన దరఖాస్తుల ఆధారంగా రెవెన్యూ సిబ్బంది అవసరమైన చోట క్షేత్రస్థాయిలో విచారణ నిర్వహించి భూ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటారని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. మంగళవారం టేక్మాల్ మండలం షాబాద్ తండా గ్రామంలో జరుగుతున్న భూభారతి రెవెన్యూ సదస్సును ఆకస్మిక తనిఖీ చేసి ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ భూ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన భూభారతి చట్టంపై ఏప్రిల్ మాసంలో అన్ని మండలాల్లో అవగాహన సదస్సులు నిర్వహించామని తెలిపారు. అనంతరం చిలిపిచేడ్ మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి అన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించి ప్రజల నుండి విజ్ఞాపనలు, సలహాలు, సూచనలు తీసుకున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు అన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించుటకు నిర్దేశించిన షెడ్యూల్ ప్రకారం ఈ నెల మూడవ తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు జిల్లాలోని అన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ రోజు జిల్లా వ్యాప్తంగా ముప్పై ఒక రెవెన్యూ గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగిందని, ఇందులో పదకొండు వందల యాభై దరఖాస్తులు రావడం జరిగిందని తెలిపారు. ప్రజలు ఇచ్చిన ప్రతి దరఖాస్తు రిజిస్టర్లో నమోదు చేయాలని ఆదేశించారు. వచ్చే దరఖాస్తు పరిశీలించి మళ్లీ క్షేత్రస్థాయిలో విచారణ నిర్వహించి తదుపరి చర్యలు సంపాదించడానికి నోటీసులు జారీ చేసి చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్రజలు రెవెన్యూ సదస్సులో తమ భూ సమస్యలపై దరఖాస్తు ఇవ్వని ఇవ్వాలని సూచించారు. ఈ సందర్భంగా సదస్సుకు వచ్చిన ప్రజల భూములకు సంబంధించిన సమస్యలను కలెక్టర్ స్వయంగా అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సో ఆ రెండు క్లాసెస్ కూడా వర్తిస్తలేవు దీనికి.
అవును సార్.
సో అది రాయండి. అది ఇది ఎవరిది పాస్బుక్?
వాళ్ళే సార్, వాళ్ళే సార్, అప్లికెంట్ వాళ్ళు.
Tukaram
Tukaram.
Tukaram Tukaram twenty eight four apply చేసుకుంటే వాటిని చేస్తాం. ఇదేంటి మీరు ఇంత లేటెస్ట్గా ఎందుకు కొన్నారు అసలు? సాదా బైనామానే కొనొద్దు యాక్చువల్గా. సరే, ఇంతకుముందు తెలియక కొద్దిమంది పాత జమానోళ్ళు అట్లా కొద్దిగా ఏజ్ అయిపోయిన వాళ్ళు వాళ్ళకి తెలియదు అప్పట్లో సాదా బైనామాలు రాసుకుందరు కాబట్టి అట్లాంటి వాళ్ళది పాత జమానాలో కొనుంటే రెగ్యులరైజ్ చేస్తామని చెప్పినాం. ఈ ఇయర్లో కొన్నారు ఏంది అసలు? ఇంకా ఊళ్ళో ఇవన్నీ నడుస్తున్నాయా? సెక్రటరీ ఎవరు?
సెక్రటరీ ఫోన్ వస్తుంది సార్, వెళ్ళిపోయిండు.
ఇప్పుడే పోయింది సార్,
వచ్చి
సెక్రటరీకి చెప్పి ఒక పాస్బుక్, ఈ గ్రీన్ పాస్బుక్ ఇప్పుడు మీకు వచ్చింది కదా, ఈ కొత్త పాస్బుక్ ఆయన దగ్గర కూడా ఉందా?
పాస్బుక్ ఉంది. కొత్త పాస్బుక్. అవునా సార్.
తక్కువనే అవుతుంది. మీరు మూడు గుంటలే కదా, మూడు గుంటలు రిజిస్ట్రేషన్ చేసుకుని చేస్తలేదా? మూడు గుంటలు చేయి మరి అది అప్లై చేసుకోండి.
చేస్తున్నాం సార్, చేస్తున్నాం సార్, చేస్తున్నాం.
ఇది కాదు, ఇది వేస్ట్.
ఇంకో వన్ గుంటనే ఉంటుంది సార్, అది పెడితే వద్దని చెప్పిన.
ఒకడు ఎప్పుడన్నా ఇంతకుముందు మీరు రెండు మీ మీ పూర్వీకులు, మీ తాతలో లేకపోతే మీ తండ్రులో రెండు వేల సంవత్సరంలోనో లేకపోతే తొంభైలోనో ఎనభైలోనో కొనుక్కొని ఉంటే అటువంటి అప్పటి కాలంలో అవన్నీ నడుస్తున్నాయి సాదా బైనామా. అటువంటి రెగ్యులరైజ్ చేయడానికి కూడా అప్లై చేస్తే చేయొచ్చు. ఇదేంటి ఇయర్ కొనుక్కున్నారు, ఇది చెల్లదు, మళ్ళీ కొన్ని రోజులైనాకైనా నేను అమ్మలేదు అంటారు.
మళ్ళీ మీరు రెండు వేల ఇరవై నాలుగులో కూడా రాసుకున్నారు. సో ఇది మీరు ఇమీడియట్గా ఏం చేయండి అంటే ఇది ఎట్లా రిజెక్ట్ అవుతుంది అప్లికేషను.
చేస్తా సార్.
మీరు ఇప్పుడు ఎవరైతే అమీనా వ్యక్తి ఉన్నారో ఆయన ఒప్పుకుంటాడా అమ్మినట్టు? ఆయన తీసుకొని వచ్చి ఎంఆర్ ఆఫీస్ పోయి రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీరు భూమి ఏ విధమైన భూమి అమ్మకాలు కొనుగోలు ఏమైనా చేయాలంటే దయచేసి సాదా కాగితంలో ఎవ్వరు అమ్మకాలు కొనుగోలు చేయకండి. ఏమైనా అమ్మకాలు కొనుగోలు చేయాలంటే మీరు sub register office, M R office ఉంటుంది. ఎంఆర్ ఆఫీస్కి పోయి మీరు వేలిముద్ర పెడితేనే అవుతుంది. మీరు ఏమైనా డబ్బులు ఇవ్వాలా కొనాలా అనేసి అంటే కూడా ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో వేలిముద్ర పెట్టి అయినాకనే ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడు ఈయన చెప్తున్నారు కదా, ఆయన ఆయనకి ఎవరో ఒక ఆయన మోసం చేసి అమ్మేసిండు భూమి. అమ్మేసినాడు ఆయన అమ్మినైనా అమ్మినైన పేరు మీదనే భూమి లేదు, ఎవరి పేరు మీద ఉన్నదో భూమి అని ఇప్పుడు చెప్తున్నారు. మీకు ఇచ్చిన భూమి మీరే మోకం మీద ఉండాలా, వేరే వాళ్ళకి ఎవరికి చేయొద్దు.
సార్ ఆల్రెడీ చేస్తున్నాం. వీళ్ళ వీళ్ళందరికీ అడగండి సార్ ఆల్రెడీ మేము ఉమ్.
నేను చెప్పేది చెప్తున్నా, మీకు రూల్ చెప్తున్నా. రూల్ ఏంటంటే అసైన్మెంట్ భూమి ఎవరికైతే ఇస్తారో వాళ్ళే ముఖం మీద ఉండాలా, వాళ్ళే కాస్తు చేయాలా, వాళ్ళే దానికి తను వచ్చే ఆదాయంతో వాళ్ళు జీవనోపాధి ఉండాలి.
వచ్చేసి మేము చేసుకొని పోతున్నాం సార్ భూమి. వీళ్ళు ఏం చేశారంటే మండల ఆఫీస్లో పోయి అంత కట్ చేపించి వాళ్ళ పేరు మీద ఎక్కించుకున్నారు అంత భూమి అంతా. ఆ.
అంటే మీరు ముఖం మీద లేరు.
ఆ, లేరు ఇక్కడ చేస్తున్నాం మేము, కానీ నేను వచ్చి మధ్యలో ఆ.
సరే, అది వెరిఫై చేసి చూస్తాం. ఓకే, నెక్స్ట్.
చేసినది ఏమో జోగిపేట. అప్పటి నుంచి మేము చేస్తున్నాము.
అంటే ఏం ఏం కావాలి మీకు ఇప్పుడు?
కలెక్టర్ మాకు అదే అసైన్మెంట్ గవర్నమెంట్ ల్యాండ్ మేము కొన్నాము, వాళ్ళు ఇచ్చి పెట్టినారు.
ఏం కావాలి?
ఇక వాళ్ళ పైసలు ఇచ్చేసినాము. ఇక ఆడియో ఆడియో లేకపోతే ఆడియో
మీకు అదే చెప్పి నేను ఇప్పుడు
హోటల్ సార్ మా సార్.
కాదన్నాడు. ఎంఆర్ఓ షాప్ ఆయన అన్నాడు.
ఒక్క నిమిషం. ఆర్డీఓ ఎంఆర్ఓ ఎవరికి కూడా ఇంతకుముందు పవర్స్ లేవు చేయడానికి.
కాదు.
అట్లా ఎవరైనా కొన్నట్టు ఎంఆర్ఓ దృష్టికి చేస్తే ఎంఆర్ఓ ఏం చేయాలంటే నోటీసులు ఇచ్చి ఆ భూమిని ప్రభుత్వ కబ్జాలో తీసుకోవాలి. మళ్ళీ తీసుకుంటే కొన్నోళ్ళు గొడవ చేస్తారని చెప్పి ఇప్పటివరకు యాక్షన్ ఎవరిని కూడా తీసుకోలేదు. పట్టా చేయడం కాదు, యాక్చువల్గా ఏం చేయాలంటే ప్రభుత్వ కబ్జాకు తీసుకోవాలి. ఎందుకంటే అసైన్మెంట్ కండిషన్ వయలేట్ అయింది. అసైన్మెంట్ ఎవరికి ఇస్తారంటే నిరుపేదలకు, వాళ్ళకి ఏ విధమైన జీవనోపాధి లేదు, వాళ్ళకి ఏ విధమైన భూమి లేదంటే వాళ్ళకి భూమి ఇచ్చి ఆ భూమిని దున్నుకుంటే వచ్చే డబ్బులతోని వాళ్ళ జీవనోపాధి అవుతుంది అనేసి ఇస్తారు.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please subscribe Omega India T V Telugu.